రావు ఓ వినూత్న వ్యాపారవేత్తని అభివర్ణించారు. ఈనాడు వార్తాపత్రిక, ETV network, Ramoji film city వంటి ఎన్నో సంస్థలను స్థాపించి విజయవంతం చేశారని కొనియాడారు. రామోజీరావు సేవలు చిరకాలం గుర్తుండిపోతాయన్నారు.
ఒక నడిచే ఆదర్శం.
రామోజీరావు కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
రామోజీ అంటే ఒక రగిలే ఉత్తేజం. రామోజీ అంటే ఒక అభ్యుదయావేశం. రామోజీ అంటే ఒక అద్భుత సందేశం.
రామోజీరావు మరణం దిగ్భ్రాంతిని కలిగించిందని ప్రధాని నరేంద్ర మోదీ ఆవేదన వ్యక్తం చేశారు. భారతీయ మీడియాను విప్లవాత్మకంగా మార్చిన దార్శనికుడు రామోజీరావు అన్న ప్రధాని మోదీ పాత్రికేయ, సినీ రంగంపై రామోజీరావు చెరగని ముద్ర వేశారన్నారు. మీడియాలో కొత్త ప్రమాణాలను నెలకొల్పారని తెలిపారు.
అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనిషి.
దేశ అభివృద్ధి కోసం రామోజీరావు ఎప్పుడూ ఆలోచించేవారన్న మోదీ రామోజీరావుతో మాట్లాడే అవకాశం ఎన్నోసార్లు దక్కిందన్నారు. రామోజీరావు నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నానన్న మోదీ ఆయన కుటుంబంతో పాటు అసంఖ్యాక అభిమానులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
కదిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. ఎందరికో తను అన్నదాత, వెనకడుగెరుగని ధీర చరిత, పనిలో ఎప్పుడూ క్రాంతదర్శి, భావితరాలకు మార్గదర్శి.
ఈనాడు.